మధ్యాహ్నము ముచ్చు పెట్టుకొని కూర్చున్నా.
మధ్య మధ్యలో గుర్తు చేయండి స్పీకర్ ఆన్లో ఉందని, లైవ్ వెళ్తుందని.
ఓకే ఓకే, సరే సరే.
కాల్ చేస్తావా? నీ సంగతి చెప్తా నేను ఇంటికి.
అక్క చెప్పక్క, వన్ మోర్ టేక్ మర్చిపోయి మిస్ అయ్యాం మధ్యలో. మధ్యలో ఏదో ఫేస్ అన్నారు.
రాజా ఏంటి?
సరే మీరు చెప్పాల్సింది చెప్పేయండి.
నేను చెప్పాలి, ఏమని చెప్పాలనుకుంటున్నానంటే, ఫిబ్రవరి 14 కాబట్టి happy Valentine's Day. I love you my dear.
పాపం నీకెంత కష్టం వచ్చింది
I love you చెప్తే నీకు.
ఈరోజు. నువ్వు కనీసం 2 రోజులైనా అలిగుందాం అనుకున్నావు కదా, నువ్వు చచ్చినట్టు
అమ్మో ఓకే, ఇంతకంటే నేను మీ
ఓకేనా? మళ్ళీ ముచ్చి మొహం వేసుకొని కూర్చోకు.
ఇంతకంటే నేను మీ పరువు తీయాలని అనుకోవట్లేదు, చాలు. మీ ప్రేమ ఎంత బలమైందో నాకు అర్థమైంది.